కేవలం వారం రోజులు కురిసిన వర్షానికి అమరావతి రాజధాని చేపల చెరువులా మారిపోయినాయి, ఇది అమరావతి రాజధాని అవసరమా అంటూ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు బురద జల్లే వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఒక్కసారి వాస్తవాలు తెలుసుకుంటే చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో అమరావతి రాజధాని ప్రపోజల్ పెట్టిన దగ్గర నుంచి నేటి వరకు, అంటే ఈ రోజు వరకు కూడా అమరావతిని ఉద్దేశించి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు బురద జల్లే వ్యాఖ్యలు చేయడం, శవ రాజకీయాలు చేయడం, వ్యంగ్యంగా మాట్లాడడం కొత్త ఏమీ కాదు. ఈ రోజు కూడా స్టిల్ అలాగే అమరావతి రాజధానిని ఉద్దేశించి వ్యాఖ్యలు చేయడం సర్వసాధారణం. అయితే ఈ రోజున వాస్తవాలు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ రోజున అమరావతి రాజధాని చేపల చెరువులా మారిపోయిందని చెప్పి మాట్లాడుతున్నారు కదా. ఒక్కసారి గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్న టైంలో అమరావతి రాజధాని ప్రపోజల్ పెట్టినప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ అమరావతి రాజధాని మాకు ఓకే, ఇక్కడ కట్టడం మా అందరికీ ఆమోదయోగ్యమని చెప్పి ఆమోదం తెలిపినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో అమరావతిని ఉద్దేశించి కొన్ని కట్టడాలు కట్టారు రాజధానిలో. అక్కడ కొన్ని రకాల బిల్డింగ్లు ఏర్పాటు చేయడమే కానీ, రోడ్డు నిర్మాణానికి సంబంధించిన విషయాలే కానీ, ఐకానిక్ టవర్ ఏర్పాటు చేసే విషయంలో కానీ, ఇలా సిఆర్డిఎల్ సంబంధించిన రకరకాల కట్టడాలు కట్టడానికి కోసం ఏర్పాటు చేసినటువంటి, ఎప్పుడైతే అక్కడ కట్టడాలు కడుతున్నారో అక్కడ గ్రౌండ్ లెవెల్లో స్టార్టింగ్ ఈరోజు మనం ఒక ఇల్లు కడుతున్నాం అనుకోండి, పునాదులు తీస్తాము, రకరకాలు చేస్తూ ఉంటాం. అక్కడ కొన్ని కట్టడాలు కట్టడం కోసం చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో పునాదులు తీయించినటువంటి ప్లేస్లు ఉన్నాయి. అక్కడ గుంతలు అంటే కొన్ని చోట్ల మట్టి తీసారు. దాన్ని ఐకానిక్ టవరే తీసుకోండి, ఐకానిక్ టవరు అడుగు బాగా నుండి కట్టడం కోసం పెద్ద ఎత్తున లోతుగా మట్టి తీశారు. అయితే తర్వాత ముఖ్యమంత్రికి ఎవరు వచ్చారు? జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆ కట్టడాలను కంటిన్యూ చేసుకుంటూ వస్తే పరిస్థితి ఈ రకంగా వచ్చేది కాదు. జగన్మోహన్ రెడ్డి అమరావతి రాజధాని ప్రపోజల్ పక్కన పెట్టేసి మూడు రాజధానులు మూడు ముక్కలు అంటూ కాలయాపన చేసి రాష్ట్రానికి రాజధాని అనేది లేకుండా చేసాడు. ఈ విషయం అందరూ తెలిసిందే. ఈ రోజున మళ్ళీ చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి రాజధాని పనులు మళ్ళీ శరవేగంగా పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. కొన్ని వేల కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చారు. అమరావతి రాజధాని మీద ఈరోజు ఇన్వెస్ట్మెంట్ చేశారు. అక్కడ అనేక మంది కాంట్రాక్టర్కి సంబంధించినటువంటి వాళ్ళకి పనులు అప్పు చెప్పారు. ఈ రోజున పనులు వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగా ఈ వారం రోజులు బట్టి కొద్దిగా వర్షాలు వచ్చినాయి. ఈ వర్షాలు వచ్చినప్పుడు గతంలో ఏవైతే ఈ యొక్క తవ్వకాలు జరిగిన ప్లేస్లు ఉన్నాయో ఆ ప్లేస్లో కొన్ని వాటర్ అనేది స్టోర్ అయినాయి, అంటే నిల్ నిలిచిపోయాయి. ఇప్పుడు ఐకానిక్ టవర్ కట్టే ప్లేస్లో కొద్దిగా నీళ్లు ఉన్నాయి. వీళ్ళు ఏమంటున్నారంటే, ఇదిగో చంద్రబాబు నాయుడు చేపల చెరువులు తయారు చేశాడు, ఇక్కడ చేపలు వేసుకుంటే ఆక్వా రైతులకి మంచి దిగుబడి వస్తుంది, ఇక్కడ మంచి వ్యాపారం నడుస్తుంది, అమరావతి రాజధాని చేపల చెరువులు పట్టుకుంటా కన్నా ఇంకా దేనికి పనికిరాదని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ వాదన. అంతకుముందు వీళ్ళు అమరావతి రాజధాని ఉద్దేశించి వేసిల రాజధానులు అన్నారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి శ్మశానాల భూములు అన్నాడు. రకరకాలుగా దీని వివిధ అమరావతి రాజధానిని ఉద్దేశించి మాట్లాడారు. అమరావతి దగ్గర నుంచి రైతుల దగ్గర నుంచి దోచుకుని లాక్కున్నారు భూములు ఇవి అని చెప్పి ఒకటి కాదు అనేక రకమైన వ్యాఖ్యలు చేశారు. ఈ రోజున గ్రీన్ డెవలప్మెంట్ అథారిటీ సంస్థ వాళ్ళు ఈ రోజున అక్కడికి వచ్చి సర్వే చేసి ఇక్కడ ఎలాంటి వరదలు వచ్చే ప్రమాదం లేదు, ఇక్కడ ఎలాంటి ఇబ్బంది లేదు, భూమి అంతా చాలా బాగుంది అని సర్టిఫైడ్ చేసి ఇక్కడ అమరావతి రాజధానికి సరైన నిర్మాణ ప్లేస్ అని చెప్పి వాళ్ళు సర్టిఫైడ్ చేసినా సరే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి ఇవేం అవసరంలా. ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారి హయాంలో అమరావతి రాజధాని అనేది పూర్తి అవ్వకూడదు, అందుకు కంకణం కట్టుకుని వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. పోనీ మీరైనా కట్టారంటే మీరు కట్టరు, పోనీ కట్టే వాళ్ళనైనా కట్టనేస్తారంటే వాళ్ళని కట్టనివ్వరు. ఈ రోజున అక్కడ ఉన్నటువంటి నీళ్లు తోడుతూ ఉంటే ఇక్కడ కాంట్రాక్టులు చేసుకుంటా మంచి అవకాశం ఉన్నటువంటి ప్రాంతాలు ఇవి, నీళ్లు తోడుకునే కాంట్రాక్టులు ఇచ్చుకుంటే కొన్ని సంవత్సరాలు బతికేస్తారని చెప్పి వ్యంగ్యమైన మాటలు మాట్లాడుతున్న ప్రతి ఒక్కరికి ఒక్కసారి రాజధాని విలువ తెలియని వాళ్ళు ఇలా మాట్లాడతారు. నిజంగా చంద్రబాబు నాయుడు గారు రాజధాని రాజధాని అంటున్నారు, ఎందుకు వచ్చిందని చెప్పి అందరూ అనుకోవచ్చు. ఏం వారిని గత ఐదు సంవత్సరాలు అమరావతి రాజధాని లేకుండా జగన్మోహన్ పరిపాలన చేయలేదా, ఇప్పుడు అలా కంటిన్యూ చేయొచ్చు అని చెప్పి కొంతమంది ఆరోపణ, కొంతమంది అపర మేధావులు చెప్పేటువంటి మాటలు. అసలు రాజధాని అనేది ఎందుకు? ఒక రాష్ట్రానికి గుర్తింపు రావాలంటే ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజధాని పట్లే ఆ రాష్ట్రానికి గుర్తింపు వస్తుంది. రాష్ట్రంలో రాజధాని అని ఉంటే ఏమవుద్ది? అమరావతిలో ఇప్పుడు రాజధాని పెట్టుకుంటున్నాం కదా, ఇది రాజధాని కనుక కంప్లీట్ అయితే పారిశ్రామికవేత్తలు ఇక్కడ అనేక మంది రాష్ట్రం వైపు చూస్తారు. ఇక్కడ పరిశ్రమలు ఏర్పాటు చేస్తే రకరకాల ఏవైనా ఇబ్బందులు ఏమనకుండా పరిశ్రమలు ఏర్పాటు చేస్తే ఇక్కడ మన యువతీ యువకులు ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ చదువుకున్నటువంటి వాళ్ళ దగ్గర నుంచి లేబర్ వర్క్ చేసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక కంపెనీ అనేది ఇక్కడ ఏర్పాటైంది అనుకోండి, ఒక పరిశ్రమ అనేది ఇక్కడ ఏర్పాటైతే అక్కడ శ్రామికులు ఉంటారు, ఎంప్లాయీస్ ఉంటారు, రకరకాల ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఇక్కడ ఏం జరుగుద్ది? మన సంపదను మనమే సృష్టించుకోగలుగుతాం, మన రూపాయి మనమే సంపాదించుకుంటాం, మనం ఇతర వాళ్ళకి ఎవరికి ట్యాక్సులు కట్టాల్సిన వల్ల డైరెక్ట్గా మన ప్రభుత్వానికి మనం ట్యాక్సులు కట్టుకుంటాం. ఇప్పుడు విదేశాల నుండి ఎక్స్పోర్ట్లు ఇంపోర్ట్లు కాస్త తగ్గుతాయి, మన దగ్గర నుంచే వేరే వాళ్ళకి ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయి. సో అలాంటి రా మెటీరియల్ తయారు చేసే విధంగా ఏదైనా కంపెనీ ఉంటే ఆ కంపెనీ ద్వారా అనేక మందికి జీవనోపాధి కలుగుద్ది. దానివల్ల మనమే రూపాయి సంపాదించుకుంటాం, మన ట్యాక్సులు కడతాం, మనకు నిత్యావసర రేట్లు తగ్గుతాయి, రకరకాల మన జీవనోపాధి బాగుంటుంది. సో ఒక రాష్ట్రానికి రాజధాని ఉంటే రాష్ట్రం ఆటోమేటిక్గా అభివృద్ధి దిశలో ముందుకు వెళ్తూ ఉంటుంది. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు అమరావతి అమరావతిని ఎందుకు అంటున్నారు? దీనికోసమే. అమరావతిని పూర్తి చేసే విధంగా చంద్రబాబు నాయుడు గారి టీము కష్టపడతా ఉంటుంటే దీన్ని నాశనం చేయాలని చెప్పి, దీని మీద బురద జల్ల వ్యాఖ్యలు చేయాలని చెప్పి మరొకరు బురద జల్లడమే పనిగా పెట్టేసుకున్నారు. అమరావతి రాజధానిని జరగనివ్వండి అయ్యా. ఈరోజు అనేక కట్టడాలు జరుగుతూ ఉన్నాయి. ఈ రోజున అక్కడ రాష్ట్రానికి సంబంధించిన రాజధాని విషయంలో చక్కని రూపురేఖలు తీసుకొస్తూ అక్కడ అమరావతి పట్ల శ్రద్ధ వహిస్తూ పనులు చేస్తూ ఉండంటే ఎందుకయ్యా దాని మీద బురద జల్ల వ్యాఖ్యలు చేస్తారు? మూడు రాజధానులు అన్నారు, కనీసం ఒక్క రాజధానిని కట్టగలిగారా? ఋషికొండ ప్యాలెస్ని గుండు కొట్టి దాన్ని రకరకాలుగా కోట్ల రూపాయలు నాశనం చేశారు. ప్యాలెస్లు కట్టుకుంటే రూపాయలు రూపాయలు నాశనం చేస్తున్నారు తప్ప ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి రాష్ట్రానికి ఉపయోగపడే రాజధాని విషయంలో మీరు చేసిందంటూ ఏముంది?
ఇప్పుడు రూపాయి ఏం అన్యాయం చేయట్లేదు, ఇక్కడ నా వ్యర్థంగా ఖర్చు పెట్టేయట్లేదు మీలాగా. పథకాలు పథకాలు ఉపయోగం లేని పథకాలు పెట్టేసి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి రాజధాని విషయంలో మీరు మా ఇష్టానుసారంగా చేసుకున్నారు తప్ప, ఈ రోజున ఒక ప్రణాళిక ప్రకారంగా ఒక చిత్తశుద్ధితో ఒక పక్కన రాజధాని విషయంలో, ఒక పక్కన పోలవరం విషయంలో కూటమి ప్రభుత్వం శ్రద్ధ వహిస్తూ కడతా ఉంటుంటే వీటి మీద ఎందుకు బురద జల్లే వ్యాఖ్యలు చేస్తారు? మీరు కట్టరో, కట్టేవాళ్ళని కట్టనివ్వరు, మీరు అభివృద్ధి చేయరు, చేసేవాళ్ళని చేయనివ్వరు. ఈ రోజున చేపల చెరువులు అని చెప్పి మాట్లాడుతున్నారు కదా, అదే చేపల చెరువు అంటారో లేకపోతే ఇంతకన్నా దారుణంగా మాట్లాడతారో, ఒక్క రెండు మూడు సంవత్సరాల తర్వాత దాని యొక్క రూపురేఖలు మారుతూ ఉంటే కనీసం అప్పటికైనా సరే మీ నోటికి తాళాలు వేసుకుంటారేమో. ఎందుకంటే అమరావతి రాజధానిని ఉద్దేశించి చంద్రబాబు నాయుడు గారు కష్టపడే విధానం ఒకసారి చూడండి. ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే నిధులను కూడా రానియకుండా మీరేం చేసి ప్రపంచ బ్యాంకుకి లెటర్లు రాసి, ఇదిగో అమరావతి దగ్గర నుంచి భూములు దొంగతనంగా దౌర్జన్యంగా లాక్కున్న భూములు అవి, మీరు ఇక్కడ లోన్లు ఇస్తే ఇక్కడ అమరావతి రాజధాని కట్టరు, ఆ రూపాయిని వేరే రకంగా ఉపయోగించుకొని ఇక్కడ రాజధాని విషయంలో అనేక లూప్ హోల్స్ బయటపడతాయని చెప్పి ప్రపంచ బ్యాంకులకే మీరు లెటర్లు రాసి అమరావతికి లోన్ ఇవ్వకుండా ఆపేయడం కోసం విశ్వ ప్రయత్నాలు చేశారు. కానీ ప్రపంచ బ్యాంకు కూడా నమ్మి ఇక్కడ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీద నమ్మకంతో అమరావతి రాజధాని విషయంలో లోన్ మంజూరు చేసింది, అక్కడ నిధులు విడుదల చేసింది. ఇక్కడ చక్కగా పనులు జరుగుతూ ఉన్నాయి. కేంద్రం నుంచి సపోర్ట్ ఉంది. కేంద్రం కూడా అమరావతి రాజధాని పట్ల మనకి ఏదైతే అవసరం ఉందో అనేక నిధులు కూడా విడుదల చేస్తూ ఉంది. పనులు వేగవంతంగా అవుతూ ఉన్నాయి. కానీ మీరు మాత్రం ఈ పనులు జరగనీయకుండా ఎంతసేపు బురద జల్లే వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు కరెక్ట్? ఒక్కసారి చిత్తశుద్ధితో ఆలోచించండి, మానవత దృక్పథంతో ఆలోచించి పనులు జరగనివ్వండి. అమరావతి మీద బురద జల్లే వ్యాఖ్యలు శవరాజకీయాలు చేయడం మానేసి రాజధాని విషయంలో కాస్త ఓపిక పట్టండి. పోనీ మీకేమైనా అభ్యంతరం ఉంటే బయట పెట్టండి తప్ప దాని మీద కనుక అమరావతి మీద ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే మన కన్న తల్లిని మనం అవమానించుకున్నట్టే. దయచేసి వాస్తవాలు తెలుసుకోండి. బురద జల్లే వ్యాఖ్యలు చేయడం మాత్రం